ఆటో లోపల ఎందుకు చేస్తున్నారు? అంబులెన్స్ ఒకటి లేదు కదా, అంబులెన్స్ ఇస్తాను, అంబులెన్స్ రెడీ ఉన్నది. అయితే పోయేటప్పుడు ఏదో చేస్తాను. ఏమో ప్రయత్నం చేద్దాం. ఏంటంటే సార్ అభిషేక్ పేషెంట్స్ ఎట్లున్నారు? ఆడ ఎట్లా అభిషేక్ గారు? అయిపోగలమ్మా, అయిపోగలమా? ఎందుకు మీరు ఎట్లా వాటి ఏ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారు ఇక్కడ లేడీస్ ఎక్కువ? మీరు గైనిక్ కదా, అంటే రోగం వచ్చినాక తగ్గ చెప్తున్నావా, రోగం రాకముందు ఏమని చెప్తున్నాం? అంటే మెయిన్ ఏంటంటే నేను కూడా చెప్తున్నా ఎమ్మెల్యేగా సభలలో, అంటే ముఖ్యంగా ఆడవాళ్ళు పర్సనల్ కేర్ తీసుకోవాలి, నీట్ అండ్ అది బాగా అవగాహన తెచ్చుకోవాలి. 50% అంటే దానివల్ల వస్తుంది తెలుసు కదా. మరి కొంతమంది నేను ఫ్రీగా చెప్తా ఎట్లుండాలని, మీరు ఇట్లాంటి వాళ్ళు కూడా చెప్పండి. ఎందుకంటే మెయిన్ లేడీస్ ఏం ఫేస్ చేస్తున్నారు ఈ మధ్యన క్యాన్సర్ అనుకోకుండా ఫైండ్ అవుట్ చేస్తలేరు. ఈ రొమ్ముల గడ్డలు అవన్నీ ఇవన్నీ చెప్పండి మీరు. ఎందుకంటే ఇది మామూలు గడ్డలు కూడా మామూలు గడ్డలు అనుకుంటున్నారు. నేను గమనించింది రాను క్యాన్సర్స్ ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఫార్మా ప్రపంచం నడుస్తుంది కాబట్టి మన క్యాన్సర్ రాకుండా ప్రపంచం ప్రయత్నం చేస్తుంది కాబట్టి. ఎందుకంటే లేడీస్ ముఖ్యంగా మీరు పర్సనల్ కేర్ తీసుకోమని. ఎందుకంటే ఈ మధ్యన నేను చాలా కేసులు చూస్తున్నాను, వాళ్ళకి తెలుస్తుంది పాపం. అప్పుడు నేను ఒక అమ్మాయి ఫోర్త్ స్టేజ్లో ఉంది, ఫోర్త్ స్టేజ్ వరకు ఆమె తెలియదు. ఇద్దరు బిడ్డలు, చిన్న పిల్లలు, 5 ఏళ్ళు 3 ఏళ్ళు. ఫస్ట్ స్టేజ్ తీసుకుని చిన్న ఇట్లా అంటే మీరు ప్రత్యేకంగా అడగాలి, వాళ్ళు చెప్పరు. అర్థమైంది కదా? ఎక్కడెక్కడెక్కడెక్కడ యూరినరీ ఎక్కడెక్కడ వస్తున్నాయి మెయిన్ కంపల్సరీ అవేర్నెస్ చేయండి, ఏం కాదు కంపల్సరీ అడగండి, చెప్పండి. అవసరమైతే మీరు ట్రైన్ చేయండి ఆ విలేజ్లో ఉన్న వాళ్ళని. ఆడవాళ్ళకు ప్రత్యేకంగా, ఎందుకంటే వాళ్ళు చెక్కులు తెస్తున్నాం సీఎం రిలీఫ్ ఫండ్, రోగం జరుగుతున్నట్టే కదా, మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. బాత్రూమ్ అరగంట అయితే దానివల్ల డాక్టర్ చెప్పే అవసరం లేదు, అది పేషెంట్ మళ్ళీ పేషెంట్ అవుతుంది.
తీసుకురండి. నేనే ఎమ్మెల్యే, నేనే ఉంటా. మిమ్మల్ని ఉంచాలని నేను ఎవడన్నా సాటు కూడా చేస్తే మాటలు పట్టుకోమని. ఆడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు, రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే అవుతాడు. ఆడ ముఖ్యమంత్రి కాకపోతే ఎమ్మెల్యే కాదు. ఆవిడ పిచ్చి పిచ్చిగా మాట్లాడి పిచ్చి పిచ్చి చేసి మీ డాక్టర్ గారిని ప్రెషర్ చేసిన ప్రెషర్ కాదు. గవర్నమెంట్ ఉద్యోగం మీకేమైంది? నేను కాకపోతే మీకు, నేను కాకపోతే నిజామాబాద్ ఉద్యోగం మీకే పెడుతున్నాను. మీరు చేసేది ఏముంటుంది? నాదైతే నేను ఖాళీ పేద ప్రజలు చేస్తాను. నీడీ పీపుల్, పూర్ పీపుల్, మీరందరు దేవుళ్ళు, అలా కనిపించే దేవుళ్ళు. దేవుడు ఆనే ఉంటాడు. కడుపులో వచ్చింది, అపెండిక్స్ వచ్చింది నాకు, మిమ్మల్ని దేవుడు అనుకుంటారు. సింపుల్ లాజిక్ చెప్తున్నాను. కానీ దేవుడు అయితే కనిపించడు, డాక్టరే దేవుడు. దాన్ని కొద్దిగా న్యాయం చేయండి గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఈ ఆర్మూర్లో 5 ఏళ్ళ దాకా.
పేషెంట్స్ కోసం మళ్ళీ తగ్గించి వస్తుంది కదా, వాళ్ళకి స్కానింగ్ కూడా లేదు సార్.
ఏం సార్ ఇది?
స్కానింగ్.
సిటీ
అవును.
చిన్న చిన్న
పోస్ట్ శాంక్షన్.
నో. ఈరోజు ఆర్మూర్ ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించడం జరిగింది. ఇక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, వైద్యం చేసే దాంట్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా డాక్టర్లకు కూడా వాళ్ళ ఇబ్బందులు తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న పేషెంట్స్ అన్ని వార్డ్స్ తిరగడం జరిగింది. వైరల్ ఫీవర్స్ ఎక్కువ ఉన్నాయి. రెండోది, ఇక్కడ చాలా మంది మహిళలు కూడా సంతృప్తి వ్యక్తం చేశారు. డాక్టర్స్ కూడా బాగానే ఉన్నారు అంటున్నారు. కొన్ని ముఖ్యంగా ఏంటంటే ఇది డాక్టర్లకు ప్రజలకు సంబంధం లేని సమస్యలు చెప్పారు. మేమేం చేయలేము. నేను చెప్పింది అదే. గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి కూడా మొదటి అసెంబ్లీ సమావేశాలలో 10 బెడ్లకు పేరుకు 100 బెడ్ల హాస్పిటలే ముఖ్యమంత్రి గారు, కానీ 10 బెడ్లకు సరిపడా డాక్టర్లు లేరు, డాక్టర్ స్ట్రెంత్ లేదు, లేకపోతే బెడ్స్ లేవు, కొన్ని ఫెసిలిటీస్ లేవు, ఎక్స్రే మిషన్ లేదు, కొన్ని ఇట్లాంటి విషయాలు కూడా నేను మొదలు చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు గవర్నమెంట్ తరపు నుంచి స్పందన రావట్లేదు. డాక్టర్లు కూడా ఏం చేస్తారు, ఆ ఎక్స్రే మిషన్ లేదు కాబట్టి బయటకు పోమంటున్నారు. పేషెంట్లు ఏమంటున్నారు, అయ్యా మేము ఉన్నమే పేదోళ్ళము, మా దగ్గర డబ్బులు లేకనే గరీబోళ్ళం కాబట్టి ఈ హాస్పిటల్కి వస్తాము. ఇప్పుడు డాక్టర్ కూడా ఏం చేస్తాడు, మిషన్ ఉంటే ఎక్స్రే తీస్తాడు, సిటీ స్కాన్ మిషన్ ఉంటే సిటీ స్కాన్ చేస్తాడు డాక్టర్. రెండోది కొన్ని రకమైన బెడ్స్ బిడ్స్ కూడా వాళ్ళు ఇండియాలోకి వెళ్ళి తీసుకురారు. దీనివల్ల ఏంటంటే ఇప్పటి వరకు ఆర్మూర్లో మాత్రం ప్రత్యేకంగా డాక్టర్ల కొరత ఉంది, నర్సెస్ కొరత ఉంది. ముఖ్యంగా ఈ మెడికల్ ఇన్స్ట్రుమెంట్స్ ప్రజలకు కావాల్సిన, పేదలకు కావాల్సిన ఎటువంటి కూడా అందుబాటులో లేవు. అంటే అవైలబిలిటీ లేవు. అందుబాటులో అంటే వాళ్ళు తీసుకొస్తే అందుబాటులో లేకపోతే డాక్టర్ని అడగచ్చు. డాక్టర్ల పరంగా అయితే అందరు సుమారు 90% పేషెంట్స్ సంతృప్తికరంగా చెప్పారు వాళ్ళ గురించి ఫీడ్బ్యాక్. దానివల్ల నేను చాలా ఇప్పటికి కూడా డాక్టర్స్ అందరినీ ఒకసారి నాకు స్పెషల్లీ thanks చెప్తున్నా. నా ఆర్మూరు హాస్పిటల్ కూడా ఇట్లాంటి డాక్టర్లు ఉండటం నా అదృష్టం, ముఖ్యంగా నా ప్రజల అదృష్టం కూడా పేదవాళ్ళది. ఇక ముందు కూడా ప్రభుత్వాన్ని మీ ద్వారా అడుగుతున్నాను, దయచేసి ఇక్కడున్న ఎక్స్రే మిషన్ కావచ్చు, సిటీ స్కాన్ కావచ్చు, పేరుకే 100 పడకల హాస్పిటల్ పెట్టడం కాదు, ఆ 100 పడకల హాస్పిటల్లో ఏమేమి కావాలా, మిషనర్స్ కానీ, పేషెంట్లకు కావాల్సిన బెడ్లు కానీ, ఇంకా మిగతా వసతులు కానీ అవన్నీ కల్పించాలని ఈ గౌరవనీయ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారిని మరియు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు దామోదర్ రాజనరసింహ గారిని చేతులెత్తి జోడించి అడుగుతున్నా, నన్ను మీ దక్షిణ తెలంగాణ శాసనసభ్యుడుగానే భావించండి. ఉత్తర తెలంగాణలో పుట్టడమే పాపం అయితే దయచేసి మమ్మల్ని క్షమించండి. మరి ఇప్పుడైతే మాకు ఛాన్స్ లేదు కాబట్టి మళ్ళా జన్మంలోనో దక్షిణ తెలంగాణలో, కొడంగల్లోనో, ఖమ్మంలో పుడతాం. కానీ ఇప్పుడు మాకు తెలియక దేవుడు మమ్మల్ని ఇక్కడ ఆర్మూర్లో పుట్టించిండు, మమ్మల్ని పేదవాళ్ళం కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారు, హెల్త్ మినిస్టర్ గారు, హెల్త్ సెక్రటరీ గారు, హెల్త్ కమిషనర్ గారు, ఈ ఆర్మూరు కూడా తెలంగాణలో ఉంది. ఆర్మూరు పేద ప్రజలు కూడా పన్నులు కడుతున్నారు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు, వీళ్ళు కూడా మిమ్మల్ని ఎన్నుకున్నారు, వీళ్ళు కూడా ఓట్లు వేసారు. కాబట్టి దయచేసి తెలంగాణ మొత్తాన్ని సమంగా చూసి సమన్వయం చేసి ఈ వసతులన్నీ కల్పించాలని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను. మీ లెవెల్ ఏమన్నా ఉంటే చిన్న చిన్న 100 బెడ్స్ చెప్పండి, క్లీన్ చేయండి. వచ్చినాయి. రెండోది ఒకటి అక్కడ మన వాషింగ్ మెషిన్స్ ఇస్తాను, నేను మాట్లాడుతాను వాషింగ్ క్లీనింగ్ కోసం. రెండోది కొన్ని అయితే మీకు ఏం ఉంటాయా, ఫండ్స్ ఉంటాయా, అది
లోకల్ బాడీకి
ఏముంటాయి సార్? లోకల్ బాడీ అది కాదా? లోకల్ బాడీ ఎట్లా ఆయన అట్లా ఉన్నాడు. లోకల్ బాడీలో అన్ని డ్రైనేజీలు క్లీన్ లేవు. నేను చెప్పినాం కమిషనర్ గారు, అది అయిందా? క్లీనింగ్ పేషెంట్ అంతా వాళ్ళే. నో పేషెంట్ ఎక్కడి నుంచి వస్తారు అనుకుంటున్నావు? మనమే మెయిన్. అట్లా
జిల్లా స్థాయిలో what ever possible.
No డబ్బు అవసరం లేదండి. కంట్రోల్ కరప్షన్ అండి, కంట్రోల్ కరప్షన్. మీ కరప్షన్ మనం నేను ఏమంటాను, పెద్ద గురించి మాట్లాడుతున్నాను, మీరు ఏమనుకోవద్దు. You're honest officers. ఇంత మంచి ఉన్నతమైన ఉద్యోగాలు చేసి చిన్న చిన్నవి కూడా ఇప్పుడు ఈయన ప్రతిసారి రాడు, నేను రాను, మేము ఏదో ఒక రకంగా. ఎందుకంటే మాకు హార్మోని కొద్దిగా నాకు ఏమంటే తెలుసు, నాకు 2-3 సార్లు నాకు సభలో పార్టిసిపేట్ చేసిన ఎట్లుంటుంది నా వాయిస్ ఎలా ఉంటుంది. నేను even for service the poor people and needy people. డబ్బున్నోడు ఎక్కడికైనా పోతాడు. ఆడ నిన్న డ్రైనేజ్ సార్ 2 years నుంచి రెండోది ఫొటోస్ ఇవ్వండి. 5 సంవత్సరాలు ఒక నిమిషం. మూడు రోజులు కాంగ్రెస్ పార్టీలోనే చేరుకోండి, రేవంత్ రెడ్డితో కండు వేపిస్తా చూపిస్తాను. 5 ఏళ్ళ పాప కళ్ళు తాగుతున్నా సార్, ఎవరికి చెప్పాలో అర్థం కాదు. ఇది తెలుసు.
మామిడిపల్లి అని ఎక్సైజ్ వాళ్ళకి నేను కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను సార్, పర్మిషన్ లేదు.
అందరూ ఒక
అటు పక్క కాళ్ళు అటు పక్క.
5 సంవత్సరాలు టోటలీ కొలాప్స్ సిస్టమ్ ఆల్మోస్ట్. ఇవన్నీ ఏమన్నా అర్థం చూడండి, what is future, future India. Road మీద
మామిడి
దాని మీద ఏదైనా నా మీద ఇప్పుడేమో దాడి చేస్తున్నారు అంటే రాజకీయ దాడి, నన్ను దాడి చేస్తారు. కానీ నేనేమంటున్నాను సార్, లైసెన్సెస్ గవర్నమెంట్ ఇచ్చింది, మీరు ఈ కంపౌండ్ లోపల పెట్టుకోండి, ఏమి ఇబ్బంది లేదు. చిన్న పిల్లల్ని రానియకండి.
చిన్నపిల్లలు చూడండి కమిషనర్, చూడండి మీరు, సార్ ఉన్నాడు కదా, నేను కూడా రూట్లో పోతున్నాను. ఇదిగో అతనికి చెప్పాను, ఎవరు ఓనరు సార్, దయచేసి నేను ఏమంటున్నాను సార్, ఎట్లాంటి ఫ్యూచర్ నేను తయారు చేస్తాం? ఇట్లా కలెక్టర్లు కావాలా, కమిషనర్ కావాలా? 5 ఏళ్ళ అమ్మాయి బాడీ ఉంటుందా సార్? అది మొత్తం మళ్ళీ కళ్ళు కూడా మీకు తెలుసు అనుకో, ఇది ఒక పెద్ద ఇష్యూ ఉన్న తర్వాత మాట్లాడుతున్న ఇష్యూ ఉన్నా కానీ ఇగో డ్రైనేజ్, ఏదైనా డ్రైనేజ్ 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 మరి దారుణం.
ఈరోజు ఫొటోస్ పెట్టు ఎస్ఐ, ఈరోజు ఫొటోస్ ఒకసారి పెట్టేసి చేసి ఇచ్చాను.
అయ్యో మీరు విజిట్ చేయండి.
ఇన్స్పెక్ట్ చేయాలి. చేసి ఈరోజు క్లీన్ చేసాను.
నేను అనేది అట్లా కాదు కమిషనర్ గారు, మనము రాజకీయాలకు అతీతంగా పనిచేద్దాము. నేను కూడా ఏం బీజేపీ ఆర్ఎస్ఎస్ అది అంటలేను. మనము ప్రజల సర్వెంట్స్, ప్రజలకు ఉపయోగపడి 5 ఏళ్ళ పాప కళ్ళు తాగితే మీరు చెప్పండి ఇప్పుడు అడిగి కలెక్టర్ గారు ఫైన్ వాడు ఏం చేస్తున్నాడు? 10 మంది తాగిన వాళ్ళు ఉన్నారు ఆటోలలో రెడీ, ఈ అమ్మాయిని రేపు చేద్దాము, అది రేపు పిల్లలు హైలైట్ అవుతుంది, సీఎం మిమ్మల్ని అడుగుతాడు ఏందండి దారుణము. ఇది చూడండి, కొంచెం గమనించండి మీరు. ఎక్సైజ్ వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి సార్ కొద్దిగా ప్లీజ్. ప్రోగ్రామ్.